Hi అండి, welcome back to our channel. ఈరోజు వీడియోలో ఎంతో కమ్మగా ఉండే కొబ్బరి బూరెల రెసిపీని చేసి చూపించబోతున్నానండి. ముందుగా దీనికోసం స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకోవాలి. దీంట్లో ఒక కొబ్బరికాయని తురుము తీసి పెట్టుకున్నానండి. అది నాకు గ్లాసున్నర కొబ్బరి తురుము వచ్చింది. గ్లాసున్నర కొబ్బరి తురుముకి ముప్పావు గ్లాసు బెల్లం సరిపోతుంది. మంటని లో ఫ్లేమ్లో పెట్టుకుని నిదానంగా ఈ విధంగా కలుపుకుంటూ బెల్లాన్ని కరిగించుకోవాలి. చూస్తున్నారు కదా, కాసేపటికి ఈ విధంగా దగ్గర పడుతుంది. ఇలాగా కొబ్బరి తురుము దగ్గర పడిన తర్వాత దీంట్లో మూడు టీ స్పూన్ల గుల్ల శనగపప్పు పొడి అండి, అదే వేపుడు శనగపప్పు అంటారు కదా, దాన్ని గ్రైండ్ చేసి మెత్తగా చేసుకుని మూడు టీ స్పూన్లు వేసుకోవాలి. తర్వాత అర టీ స్పూన్ యాలక్కాయల పొడి వేసుకుని మొత్తం అంతా కలిసేటట్టు కలుపుకోవాలి. ఈ గుల్ల శనగపప్పు ప్లేస్లో మీరు ఓట్స్ని పౌడర్ కింద చేసుకుని కూడా వేసుకోవచ్చు. ఇలా వేసుకోవడం వల్ల కొబ్బరి లౌజు గట్టిగా ఉంటుందండి. అంటే బూరు లోపల నుంచి స్టఫింగ్ బయటకు రాకుండా ఉంటుందన్నమాట. బైండింగ్లో ఉపయోగపడుతుంది. కొబ్బరి లౌజు చల్లారిన తర్వాత మనకు కావాల్సిన సైజుల్లో ఈ విధంగా ఉండల్లా చేసి పెట్టుకోవాలి. ఇలాగా అన్నీ చేసి పెట్టుకున్న తర్వాత ఇది ఇడ్లీ పిండి అండి. మనం రోజు ఇడ్లీలు వేసుకుంటాం కదా, ఆ పిండి అనమాట. నేను ఈరోజు మార్నింగ్ రుబ్బు పెట్టుకున్నాను. మనం రెగ్యులర్గా చేసే బూరెలు తోపు కాకుండా ఇది డిఫరెంట్గా ఉంటుందండి. మీరు కూడా ట్రై చేయండి. బూరెలు చాలా క్రిస్పీగా వస్తాయి. ఒక గిన్నెలోకి రెండు కప్పుల ఇడ్లీ పిండిని తీసుకోవాలి. ఈ పిండిలోకి కొద్దిగా ఉప్పు వేసానండి, ఆ వీడియో క్లిప్ మిస్ అయింది. అలాగే పావు టీ స్పూను తినే సోడాని వేసుకోవాలి. అదే బేకింగ్ సోడా అంటారు కదా, దాన్ని వేసుకోవాలి. తర్వాత అరకప్పు పొడి బియ్య పిండి వేసుకుని మొత్తం అంతా కలిసేటట్టు కలుపుకోవాలి. ఇడ్లీ పిండి పలుచగా ఉన్నట్లయితే ఇంకొంచెం వరిపిండిని వేసుకుని కలుపుకోవచ్చు. ఇలా అంతా బాగా కలుపుకున్న తర్వాత పక్కన పెట్టి ఉంచుకున్న కొబ్బరి ఉండలు వేసుకుని పైన ఈ విధంగా పిండిని కోట్ చేసుకుని నెమ్మదిగా తీసుకుని కాగుతున్న నూనెలో వేసుకుని ఎర్రగా వేయించుకోవాలి. ఒకదాని తర్వాత ఒకటి ఈ విధంగానే మొత్తం అన్నీ వేసుకుని వేయించుకోవాలి. ఇలాగా అన్నీ వేసుకున్న తర్వాత వెంటనే గరిటతో తిప్పేయకూడదండి, తిప్పేస్తే విడిపోతాయి. ఇలాగా రంగు వచ్చిన తర్వాత అటు ఇటు కలుపుకుంటూ ఎర్రగా వేయించుకోవాలి. ఒకదానికొకటి అంటుకున్నట్టు అనిపిస్తాయి కానీ బాగా వేగేసరికి వాటికవే విడిపోతాయి. ఈ బూరెలు వేగిపోయాయండి, తీసేస్తున్నాను. ఈ కలర్ వచ్చేటట్టు వేయించుకుంటే సరిపోతుంది, ఇక తీసేయచ్చు. ఛానల్లో శనగపప్పు బూరెలు, పెసరపప్పు బూరెలు కూడా రెసిపీలు ఉన్నాయండి. మీకు కావాలంటే డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, చూడండి. అలాగే స్క్రీన్ మీద కూడా లింక్ ఇస్తాను, చూడండి. అంతేనండి, ఎంతో కమ్మనైన కొబ్బరి బూరెలు రెడీ అయ్యాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.